హాయ్ అండి. ఇవాళ మా అమ్మకి మందులు తెద్దామనేసి హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్ నుంచి మందులు తీసుకొని బయటకి వచ్చిన తర్వాత అన్నదానాలు చేస్తున్నారండి బయట. సరేలే అనేసి నాకు తినాలి అనిపి అనిపించిందండి. తిన తిందాం అనేసి అనిపించింది నాకు. ఏ వేపించుకొని ప్లేట్లో తిన్నానండి. భలే రుచిగా ఉన్నాయి అన్నీ. ఇది ఒక వింత అయిన అనుభవం నాకు. అంటే ఎప్పుడూ నేను తినలా ఇలాగా, ఎప్పుడూ నేను ఇలాగ తినింది లేదు. ఇప్పుడే ఫస్ట్ టైం నేను ఇలాగ తినడం అన్నదానాల్లో. కానీ ఇది ఒక రకమైన సంతోషంగా ఉంది నాకైతే. ఒక రకమైన అనుభవం ఇది. అంటే రోజు ఇంట్లో తినేదే తింటాం, అది వేరే. కానీ నలుగురితోనూ ఇలాగా కొత్త వాళ్ళతో కూర్చొని నలుగురితో నాలుగు మాటలు మాటలు మాట్లాడుకుంటూ ఇలాగ తింటే ఆ అనుభవం వేరు కదండి. అంటే ఈ ఇదొక జ్ఞాపకంలా ఉండిపోయిద్ది నాకైతే. వింతైన అనుభవం ఇది, అందుకనేసి అలా చెప్తున్నా. ఏం అంటే ఫంక్షన్లలో పెళ్ళిళ్ళలో వెళ్ళి ఇలాగా కూర్చొని తినేది అది వేరు, అది ఎప్పుడు తినేదే అది. అలాగా మేము ఇలా తినడం నేను ఫస్ట్ టైము. నాకైతే భలే ఆనందంగా ఉంది అసలు, సంతోషంగా ఉంది నాకైతే. అసలు చెప్పలేని అదొక రకమైన ఆనందంగా ఉంది నాకైతే అసలు. మా వారు అసలు కు అసలు ఊరుకోరు, మా వారు లేరు, అందుకనేసి ఇలాగా తింటున్నా నేను. నేను ఒక్కదాన్నే వచ్చా హాస్పిటల్కి. మా వారు ఉంటే అసలు వద్దు అంటారు. అందుకనేసి నాకు ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్తగా ఒక ఆనందం, అంటే సంతోషం, వింతైన అనుభవం ఇది నాకైతే. నాతో పాటు ఆడోళ్ళు ఇంకా కూర్చొని తింటుంటే ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ భలే ఉంది అసలు. చాలా సంతోషంగా ఉంది నాకైతే.